అందరికీ నమస్కారం. తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పిన్ని, రచన కొడవటిగంటి కుటుంబరావు గారు. మరి కథలోకి వెళ్దామా? పిన్ని రావటం కామాక్షికి ఇంకా కళ్లకు కట్టినట్టుగానే ఉంది. ఆవిడ్ని నాన్నే వెంట పెట్టుకొచ్చాడు. వాళ్ళొచ్చిన అలికిడికే కామాక్షి నిద్ర లేచింది. నిద్ర కళ్లతో పిన్నిని చూసింది. ఒక పెద్ద పెట్టె ముందు కూర్చుని బలవంతంగా ముందు కొంగి మెడలో మంగళసూత్రానికి కాబోలు తాళం గుత్తితో పెట్టి తెరుస్తోంది. నిగనిగలాడే పిన్ని, ఒత్తైన పిన్ని జుట్టు, తెల్లగా మెరిసే ఆమె చెక్కిలి కామాక్షి కనిపించాయి. ఆ చూపులోనే కామాక్షి పిన్నిని మోహించింది. అది చంటి పిల్లలకు కూడా కలిగే మోహం. పిన్ని ఎప్పుడూ మన ఇంట్లో ఉండిపోతే బావుండును, ఎప్పుడూ పిన్ని కేసు చూస్తే ఉంటే బావుండు అనుకుంది కామాక్షి. ఎందుకో పిన్ని మళ్ళీ వెళ్ళిపోతుందని, తనకప్పుడు దిగులుగా ఉంటుందని కామాక్షికి ఒక బెంగ అప్పుడే పట్టుకుంది. పిన్నిని ఏవేవో కష్టాలు చుట్టుముట్టుకున్నాయని, ఆమె వాటితో కృషించిపోతుందని మరీ బెంగ పెట్టుకుంది. పుట్టి పెరిగాక కామాక్షి పిన్నిని చూడటం ఇదే ప్రథమం. కామాక్షి 4 ఏళ్ల పిల్లప్పుడు పిన్ని వచ్చినట్టుగా అమ్మ చెప్పింది. కానీ ఆ చూపు కామాక్షికి బొత్తిగా జ్ఞాపకం లేదు. కామాక్షికి చుట్టాలు, ప్రత్యేకించి అమ్మవైపు వారు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కామాక్షికి బాగా తెలిసిన మనుషులు. వాళ్ళకేసి ఎవరు అంటే కామాక్షి చాలాసేపు చూడనవసరం లేదు. వాళ్ళని చూస్తుంటే ఏవేవో విచిత్రమైన అలవాటు లేని ఆలోచనలు రావు. పిన్నిని ఎంతసేపైనా చూడొచ్చు. అమ్మ చెల్లెలుగా అనిపించదామె. పిన్ని ఎలా మాట్లాడుతుందో, ఏమంటుందో, ఏం చేస్తుందో అని చూస్తూ ఉండబుద్ధి అవుతుంది. అది పిన్నికి మిగిలిన వాళ్ళకి తేడా. అకస్మాత్తుగా కామాక్షి ఆనందంతో ఒళ్ళంతా వేడెక్కువే అయినట్టయింది. తన అచ్చగా పిన్ని పోలికే అని నాన్న ఎన్నోసార్లు అంటాం కామాక్షి జ్ఞాపకం వచ్చింది. లేచి మొహం కడుక్కోగానే తన మొహం అద్దంలో చూసుకుందామనుకుంది కామాక్షి. పిన్ని పెట్టె తెరిచి ఏవో బట్టలు సర్దుతోంది. అమ్మకి పిన్నికి ఉన్న తేడా చూసి కామాక్షమ్మ ఆశ్చర్యపోయింది. పిన్ని బాగా బొద్దుగా ఉంది. పిన్ని కట్టుకున్న చీర ఒకటే కాక పెట్టెలో ఉన్న చీరలన్నీ కూడా నాజుగ్గా ఉన్నాయి. అమ్మకు అటువంటి చీర ఒక్కటీ లేదు. అసలు అమ్మ ముత్తైదు వల్లే ఉంది. పిన్ని చేతి వేళకు ఉంగరాలు కూడా ఉన్నాయి. ఆవిడ చేత్తో పనిచేస్తుంటే వేళ్ళు కదిలినప్పుడల్లా అవి కూడా కదలటం చూస్తుంటే ఎంత బాగుందో. పిన్నొచ్చింది చూసావటే అన్నది అమ్మ. కామాక్షి నిద్రలేచిందని కనిపెట్టి కామాక్షి తల ఊపింది. పలకరించమే మొద్దు. పిన్నిని గురించి కామాక్షి ఏమనుకుంటుందో అమ్మకొక్క రవ్వైనా అంతు చిక్కలేదు. ఒట్టి తిపాచీ ముండ, దానికి ఎవరి గొడవ పట్టదే అన్నది అమ్మ పిన్నితో. పిన్ని మాట్లాడలేదు.
ఒకసారి అమ్మకేసి ఒకసారి కామాక్షి కేసి చూసి పెట్టె మూయసాగింది. రేపు పెళ్ళైతే కాపురం ఎట్లా చేస్తుందో గానీ అని అమ్మ మనసులో మాట పూర్తి చేసింది. ఈసారి పిన్ని అమ్మకేసి చాలాసేపు చూసింది. పిన్నిది అచ్చంగా కాంచనమాల మొహం అనుకుంది కామాక్షి. కొద్ది రోజుల క్రితం ఇంటిల్లిపాది వెళ్ళి వందే మాతరం సినిమా చూశారు. అందరూ ఎలా చేస్తున్నారో అది అలాగే చేస్తోంది. ఆడదై పుట్టాక అనుభవించద్దు అన్నది పిన్ని. పిన్నికేదో చెప్పరాని కష్టాలున్నాయనేది కామాక్షి రూఢీ చేసుకుంది. పాపం పిన్నికి ఎందుకు రావాలి కష్టాలు? కొంతమంది కష్టాలు వస్తే బాగానే ఉంటుంది. వాళ్ళు చక్కగా ఎప్పుడూ వాటి గురించి చెప్పుకుంటూ ఉంటారు. పిన్ని అలా చెప్పుకోదు. కష్టాలు చెప్పుకునే వాళ్ళని చూసి అందరూ అయ్యో పాపం అంటారు. అప్పుడు వాళ్ళకు బాగుంటుంది. పిన్ని వంటి వాళ్ళని చూసి అయ్యో పాపం అని ఎవరు అనరు. అలా అనిపించుకునే మనిషి కాదు పిన్ని. పిన్నిని గురించి ఈ విషయాలు కామాక్షికి ఎలా తెలుసో ఊహించడం మనకు సాధ్యం కాదు. చిత్రం ఏమంటే కామాక్షి ఊహ అబద్ధం కాదు. చిన్నపిల్లలు పెద్దవాళ్లను గురించి ఒక్కొక్కప్పుడు చిన్న విషయాల్లో మోసపోయినా ఒక్కొక్కప్పుడు పెద్దవాళ్లకు సంబంధించిన పెద్ద పెద్ద విషయాల్లో ఇట్టే నిజం తెలుసుకుంటారు. కామాక్షికి 11 ఏళ్లు నిండుతాయి. పెళ్లి విషయం ఆలోచిస్తున్నారు. 14 వెళ్లేదాకా ఎందుకు చేయటమని నాన్న. మహా బాగా చెప్పారులేండి. అది కాస్త ఈడే రకముందే ఈ మూడు మూడు లేయించండి, మీకు పుణ్యం ఉంటుంది. అందరి చేత మొహాన ఉమ్మేయించుకోవటం నా వల్ల కాదు. ఏ విడ్డూరం వచ్చినా సరే ముందు మన ఇంట్లోనే రాట్నాలు పెట్టి చేతులు పడేటట్టుగా దారం తీయించారు. ఏడాది పాటు ఎక్కడ చూసినా ఏకులు నూలు పోగులే. ఏదనుకున్నా అల్లరి ఆగమైతే గాని మీరు వదలరు. ఎరగని విషయం ఏమిటి అంది అమ్మ. నాన్న ఒకటనుకున్నాడు. అమ్మ కోసం కక్కుర్తుపడి ఏదో ఒక సంబంధం అంటగట్టనూ వద్దు, మంచి సంబంధం వస్తే నియమం కోసం ఆగనూ వద్దు. అందుకని నాన్న సంబంధాలు చూస్తూనే ఉన్నాడు. అమ్మ కాస్త తొందరపడినా నాన్న తనకు మంచి సంబంధం కాకపోతే చేయడని కామాక్షికి తెలుసు. అదీగాక కామాక్షికి కళ్యాణం బొట్టు పెట్టుకుందామని మహా ఉంది. పెద్ద ఈ ఎద్దల్లే పల్లకీలో కూర్చుంటే ఏం బాగుంటుంది ఏమిటి? ఇంతా చేసి కామాక్షికి సంబంధం సిద్ధంగానే ఉంది. నాన్న అన్నం తిని బయటికి వెళ్ళాక అమ్మ పిన్ని అన్నాలకు కూర్చున్నప్పుడు ఒకనాటి రాత్రి అమ్మ ఈ సంబంధం గురించి చెప్పింది. నిక్షేపం లాంటి సంబంధం, కుర్రవాడే ఎలా ఉంటాడనుకున్నావు? పండు నాయనల్లే ఉంటాడు. 18 ఏళ్ళు, అప్పుడే బిఏ చదువుతున్నాడు. వచ్చే ఏటికల్లా బిఏ పాస్ అయిపోతాడు. కట్నం కోరతారులే. 5.5 అన్నదమ్ములు అయితే ఏ పెద్ద ఆస్తి లంకంత ఇల్లు అని అమ్మ మహా ఉత్సాహంగా చెప్పుకుపోతోంది. పిన్ని చాలాసేపు మాట్లాడలేదు. అంతా విని, అక్కయ్య నా మాట విను, దానికి పెళ్లి చేయకు, దాని గొంతు కోయకు అన్నది భయంతో మాట్లాడుతున్న దానల్లే. అమ్మ నిర్ఘాంతపోయి, అదేమిటే పెళ్లి చేయకుండా ఎలాగా అన్నది. ఏ పెళ్లి కాకపోతే ఆడదానికి పెళ్ళై తీరాలని ఎక్కడ రాసిపెట్టుందా?
చాలే నవ్విపోతారు. ఆడదానికి పెళ్ళి కాకపోతే నవ్విపోతారు కానీ పెళ్ళైతే ఏడిచిపోరు. ఛీ ఆడబతుకు. కామాక్షి పిన్ని కేసి తెరిచిన నోరు మూయటం మర్చిపోయి చూస్తోంది. అమ్మ ఈ సంగతి కనిపెట్టి, అన్నం తినడం అయిపోతే లేచిపోరాదటే అన్నది. లేచిపోయేటప్పుడు పిన్ని తనకేసి చూసిన చూపుని కామాక్షిని విచిత్రంగా కదిలిచ్చింది. ఆ చూపుతో పిన్ని తనకేదో చెప్పినట్టే అయింది. అది తనకు అర్థమైనట్టు కూడా అయింది. కామాక్షి చేయగడుక్కుని బయట వరండాలోకి వచ్చింది. నాన్న మంచం మీద కూర్చుని నోట్లో ఒక్క నములుతూ ఒక్కొక్క ఆకే తువ్వాల మీద జాగ్రత్తగా శుభ్రం చేసి తొడిమలు కొసలు తుంచి సున్నం నాజుగ్గా రాసి ఈనెలు తీసి ఆకులు చీల్చి పక్కగా బొత్తిగా పెట్టుకుంటున్నాడు. కామాక్షి ఆయన పక్కన కూర్చుని చీల్చిన ఆకులు చిలకలు చుట్టి వేళ్లకు తగిలించుకోసాగింది. నాన్న, పిన్ని వాళ్ళ ఊరు నుంచి ఎందుకొచ్చింది, ఎప్పుడు వెళ్తుంది అన్నది కామాక్షి ఏదో పనున్నదానల్లే. బహుశా ఇక్కడే ఉంటుంది ఏ అన్నాడు నాన్న. వాళ్ళింటికి పోదు, వాళ్ళకి ఇల్లు లేదా? ఏమిటి నీకు ఇబ్బందిగా ఉందా? మీ అమ్మన్నట్టు నీకు చుట్టాలంటే పడదా ఏమే? అసలు ఎందుకు వచ్చింది నాన్న? ఎందుక, దాని మొగుడు మంచోడు కాదు. అంటే ఏం చేస్తాడు నాన్న? ఏం చేస్తాడా? కొడతాడు. ఎందుకమ్మా నీకు ఇవన్నీ? పిన్నిని కొడతాడా నాన్న? గట్టిగా కొడతాడా? ఏమిటి నీ ఉద్దేశం? చాలామంది పెళ్ళాలను కొడతారు. ఎందుకు కొడతారు నాన్న? కొడితే పెళ్ళాలు పడుంటారు గనక. మరి పిన్ని పడుండలేదుగా, ఇంకా కొడతాడా? మన ఇంటికి వచ్చేసింది కదా, ఇంకెట్లా కొడతాడు? అంటే మళ్ళీ పోతే కొడతాడా? మళ్ళీ పోతే ఇంట్లోకి అడుగు పెట్టనివ్వడు. వాళ్ళిల్లే కదా. వాళ్ళిల్లేమిటి, అది దాని మొగుడిల్లు. బయటికి బొమ్మంటే వెళ్ళిపోక ఏం చేస్తుంది? నువ్వు వెళ్ళమంటే అమ్మ పోతుందా నాన్న? నువ్వు అమ్మను కొట్టవే అసలు? నాన్న నవ్వాడు. నేను మంచివాణ్ణి, అందుకని అమ్మను కొట్టను. పిన్ని మొగుడు మరి చాలా చెడ్డవాడా? వాడు మంచివాడే కొన్ని విషయాల్లో. బోలెడంత డబ్బు ఉంది కనుక కొన్ని వేషాలేస్తాడు. ఏం వేషాలేస్తాడు నాన్న? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాలో మానాలో నాన్న తెలుసుకోలేకపోయాడు. చెప్పవలసిన సమాధానాలు చిన్నపిల్లలు వినేవి కావు. పిల్లల ప్రశ్నలు నిరుత్సాహపరచడం ఆయనకి ఇష్టం లేదు. నేడో రేపో పెళ్లి కాబోతున్న దగ్గర ఇంకా దాచేది ఏమిటి అనుకున్నాడు ఆయన. ఏ వేషాలేస్తాడా? అడ్డమైన ముండలతోనూ పోతాడు. వాళ్ళని తెచ్చి ఇంట్లో కూడా పెడతాడు, తాగుతాడు, వెధవలందరినీ దగ్గరికి చేరుస్తాడు. వాళ్ళందరి ఎదుట పిన్నిని నానా మాటలు అంటాడు. పోనీ పిన్ని వేరుగా ఉండరాదు, మంచి మేడ కొనుక్కుని అందులో తనొక్కతే ఉండొచ్చు కదా? ఈ ప్రశ్న నాన్నకేదో బాధ కలిగించింది. పిన్ని తమ ఇంట్లో ఉండి తమ తిండి తినటం కామాక్షికి ఇష్టం లేదని ఆయనకు అనుమానం వేసింది. పిన్నికి డబ్బేదమ్మా, మేడ ఎలా కొంటుంది, అసలు అన్నం ఎవరు పెడతారు? ఏం నాన్న, వాళ్ళకి చాలా డబ్బుందటగా, అగ్రహారం ఉందటగా.
అదంతా పిన్ని మొగుడుదమ్మా, వాడు పెడితేనే గాని పిన్నికి అన్నం కూడా లేదు. మనం పిన్ని వెళ్ళగొట్టామనుకో ఏమవుతుందో తెలుసా? వీధుల్లో అడుక్కోవాల్సిందే. పిన్ని దావా వేస్తే కోర్టు వాళ్ళు మనోవృత్తి ఇప్పిస్తారు. ఎంత ఇప్పిస్తారో తెలుసా? నెలకి 7-8 రూపాయలు ఇప్పిస్తారు. దాంతో ఏం బతుకుతుంది? నాన్న కామాక్షి చేతి చిలకలు తీసి నోట్లో వేసుకోసాగాడు. కాసేపు ఏదో ఆలోచించుకుని కామాక్షి నాన్న అంది. ఏంటమ్మా? పిన్నెల్లే చాలామంది ఇంట్లోంచి లేచిపోతారా? ఎక్కడికి లేచిపోతారమ్మా? ఎవరు భరిస్తారు? మరి పిన్ని లేచి వచ్చింది ఎందుకు? భరించగలవాళ్ళు అట్లానే ఏడుస్తూ ఉంటారు, భరించలేని వాళ్ళు పిన్నెల్లే లేచి వస్తారు. మీ తాతయ్య మీ పిన్నిని చాలా గారాబంగా పెంచాడు. అభిమానం జాస్తి, మాట పడ్డావు. అప్పటికి చాలా మాటలు పడింది. ఎంతకాలం అని భరిస్తుంది పాపం. అభిమానం ఉండటం తప్పా నాన్న? తప్పులేదమ్మా. కామాక్షి మళ్ళీ ఆలోచించింది. నేను పిన్నెల్లే ఉంటానా నాన్న అన్నది. నాన్న నవ్వాడు, ఏమీ అనలేదు. కామాక్షి ఆ ప్రశ్న మళ్ళీ వేయలేదు. ఇక అంతా అనుకున్నట్టుగానే జరిగింది. నాన్న అడగటం వ్యవధానంగా వాళ్ళు అంగీకరించారు. వాళ్ళు అడిగిన కట్నం ఇవ్వటానికి, లాంఛనాలు జరపడానికి నాన్న ఒప్పుకున్నాడు. తర్వాత పిల్లోడొచ్చాడు. పిల్లని చూశాడు. పిల్ల కూడా పిల్లాన్ని చూసింది. మా వాడికి పిల్ల నచ్చింది, మనం కూర్చుని మాట అనుకోవటమే తరువాయి అన్నాడు పిల్లాడి తండ్రి. నాన్న పంచాంగం చూసి తాంబూలాలు ఇచ్చుకోవటానికి మంచి రోజు కూడా చూశాడు. ఇదేమిటండి, దీనికి పెళ్ళక్కర్లేదట, దాని ఉద్దేశం ఏమిటో కాస్త కనుక్కోండి అన్నది అమ్మ నాన్నతో. ఏమిటమ్మా, ఎందుకొద్దు అన్నాడు నాన్న. నాకు అక్కర్లేదు నాన్న, నేను పెళ్లి చేసుకోను అన్నది కామాక్షి మూర్ఖంగా. ఏ, ఆ అబ్బాయి బాగుండలేదా? నాకు అసలు పెళ్ళే వద్దు. ఎందుకొద్దే? వద్దు, నేను చేసుకోను. నాన్నకేమీ తోచలేదు. నాన్న అమ్మ ఒకళ్ళనొకళ్ళు చూసుకున్నారు. కాకపోతే నిక్షేపం అంటే సంబంధం అంది అమ్మ. కాకపోతే చిక్కే లేదు, మంచి సంబంధం కాకపోతే నేను అసలు తలపెడతానా అన్నాడు నాన్న. దాని మొహం లేండి, అసలు దాన్ని అడిగేదేమిటి, మీరే దాన్ని మొదటి నుంచి నెత్తికెక్కించుకున్నారు. కాకపోతే మాత్రం అది నోట్లో అంటుంటే ఎలా చేస్తాం, వద్దు అంటుంటే. అందుకని మానేస్తారా మీరు? అవతల పెద్ద మనుషులతో కూడిన పని కదా, వాళ్ళకి ఏం చెప్తారు మీరు? అదే నాకు తోచకుండా ఉంది. వాళ్ళకి ఏం చెప్పి సంబంధం మానేద్దామనా మీరు చేసే ఆలోచన? బాగుంది. ఇద్దరూ మాట్లాడలేదు. బయట ఎవరో వచ్చిన అలికిడైంది. ఎవరండి అన్నాడు నాన్న. చెప్పులు బయట వదిలేసి లోపలికొచ్చాడు పిన్ని మొగుడు. నువ్వటోయ్ రారా కాముడు, బాబాయ్ కాళ్ళు కడుక్కునేందుకు నీళ్లు తెచ్చివ్వవే.
చెంబుతో నీళ్లు తెచ్చిచ్చింది కామాక్షి. అది తీసుకుని ఆయన బయటికి వెళ్ళగానే ఎవరు నాన్న అని అడిగింది. పిన్ని మొగుడే అన్నాడు నాన్న. ఎందుకో కామాక్షికి కలగదగినంత అసహ్యం కలగలేదు ఆయన్ని చూస్తే. నాన్న ఆయన కలిసి మాట్లాడుకున్నారు. నాతో కాపురం చేయలేక లేచి వచ్చింది. నేనేమి తప్పు పట్టను, కానీ దానికి లేచి రావటానికి కర్మం ఏమిటి? దాన్ని వచ్చి ఇంట్లోనే ఉండమను. నా అంతట నేను మారలేను. ఆస్తి యావత్తు దాని పేరే పెడతాను. అప్పుడు కానీ దానికి నా మీద తగిన అధికారం రాదు. నా చేతిలో పెత్తనం ఉన్నంత వరకు దాని బతుకు నా బతుకు ఇంతే. నా అహంకారం అంతా ముప్పాతిక 3 వేసాలు దాన్ని చూసుకునే. ఆ సంగతి దానికి ఎన్నోసార్లు చెప్పాను, అర్థం చేసుకోదు. అది లేకుండా కొంపంతా చిన్నబోతోంది. నువ్వు కాస్త చెప్పి చూడు. ఇలా దానికి సుఖం లేదు, నాకు సుఖం లేదు అన్నాడు పిన్ని మొగుడు. నాన్న కామాక్షి పెళ్లి గొడవే మర్చిపోయాడు. పిన్ని కూడా వచ్చింది. కూర్చుని గంటల గంటలు మాట్లాడుకున్నారు. పిన్ని మొగుడిని అడగవలసినవన్నీ అడిగేసింది. పిన్ని మొగుడి కోపం రాలా, పైగా ఆయనకి సంతోషం కూడా కలిగినట్టుంది. ఇవన్నీ నా మీద పేరాబెట్టుకోవలసిన అవసరం లేదు. ఎప్పటికప్పుడు నన్ను నువ్వు కడిగేయచ్చు, నేను కాదనలేదు కదా. ఈ 2 నెలల్లో నేను ఎంత బాధపడ్డానో తెలుసా అన్నాడు పిన్ని మొగుడు. పెళ్ళాం లేచిపోయిందంటారని అవమానం. ఇంకోళ్ళనే వాటికి లక్ష్య పెట్టే మొహమేనా నాది? ఇన్నాళ్ళ బట్టి ఇదేనా నువ్వు నన్ను గ్రహించావు? నా మీద అభిమానమే అయితే అది ఉన్నట్టుగా ప్రవర్తించకూడదు. చూపించటం నాకు చేత కావటం లేదన్నమాట. అచ్చంగా నా కోసమే నేను దిగులు పట్టం లేదు, నీకోసం కూడా నాకు దిగులుగానే ఉంది అన్నయ్యతో అన్నాను. ఇక పెత్తనమంతా నీ నెత్తినే వేసుకో, నా పెత్తనం అఘోరించినట్టే ఉంది. రాత్రి భోజనాలు అయ్యాక కూడా అర్ధరాత్రి 12 గంటల దాకా మాటలు సాగాయి. ఆఖరణ పిన్ని మొగుడు వెంట వెళ్ళిపోవటం ఖాయమైపోయింది. కామాక్షి అందరితో పాటు కళ్ళల్లో ఒత్తులేసుకుని కూర్చుంది. మళ్ళీ కాముడు పెళ్ళికే రావటం అంది పిన్ని. ఏం పెళ్ళో, ఆ తెంపి పెళ్ళి అక్కర్లేదంటోంది అంది అమ్మ. ఆవిడకి అకస్మాత్తుగా అనుమానం తట్టింది. కామాక్షి పెళ్ళి వద్దంటానికి పిన్నికి ఏదో సంబంధం ఉందని. ఎందుకు వద్దంటోందే, దానికి ఏమైనా పిచ్చా ఏమిటి అన్నది పిన్ని. నాకేమన్నా పిచ్చా అని కామాక్షి తన్ను తాను మౌనంగా ప్రశ్నించుకుంది. ఈ కథ మొదటి ముద్రణ ఎప్పుడంటే ఆంధ్రజ్యోతి మాసపత్రికలో నవంబర్ 1948, అంటే మనకి సంవత్సరం స్వాతంత్రం వచ్చిన సంవత్సరానికి. సో అదండి కథ. ఇంట్లో ఆ పిన్ని అంత గోల చేస్తామంటే ఎవరైనా ఎట్లా పెళ్లి చేసుకుంటారు చెప్పండి? మళ్ళీ పెళ్ళి అంటే ఎవరైనా చేసుకుంటారా? అవన్నీ వింటూ కొడతాడు, తిడతాడు, అరుస్తాడు, అది ఇదని పిన్ని చెప్పినవన్నీ వినేసి మళ్ళీ పెళ్లి చేసుకోమంటే ఎవరు చేసుకుంటారు? సో చివరికి ఆ మాట అదేనమాట వచ్చింది. అనుమానం ఏంటి, కామాక్షి పెళ్ళి వద్దంటానికి పిన్నికి ఏదో సంబంధం ఉందని అంటే ఇంక అదే సంబంధం. వాళ్ళని చూసిన తర్వాత ఏమనిపిస్తుంది, వద్దు మనకి గొడవలు ఎందుకు, ప్రశాంతంగా ఉండక అనిపిస్తూ ఉంటుంది. Thank you.